హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 19 మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు రూపాయలు 4,98,000 రూపాయల విలువైన చెక్కులను భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్షణమన్నారు. పేద ప్రజలను ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రజాప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. మానవతా దృక్పథంతో సీఎం రేవంత్ రెడ్డి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయాన్ని మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆ ధరణి పోర్టల్ వల్ల మన యొక్క అధికారాలని తీసి వేరే దేశపోనికి అప్పచెప్పి వాడు ఇష్టానుసారంగా మన హక్కులను కాలరాసినటువంటి మరి గత ప్రభుత్వం రైతుల హక్కులను కాలరాయడం జరిగింది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ధరణిని రద్దు చేసి కాసు కాలంలో పేరు ఎక్కియడం, అదేవిధంగా భూమి ఏదైతే కారజ్ ఖాతా కానీ, సీలింగ్ ల్యాండ్ కానీ, ప్రభుత్వ భూమి కానీ, ఫారెస్ట్ భూమి కానీ, ఖరీదు పెట్టి కొనుక్కున్నటువంటి భూమి కానీ, ఆ భూములంటే మీకు సర్వే జరిపి పాస్ పుస్తకాలు ఇచ్చి రేపు రైతు భరోసా కానీ, యాక్సిడెంట్ అయితే రైతు బీమా కానీ, అదేవిధంగా బ్యాంకులో పోతే పంట రుణం వచ్చే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అది భూభారతి. ఆ చట్టము తహసీల్దార్కు ఆర్డీఓలకే అధికారం ఉండే విధంగా, ఇంతకుముందు కలెక్టర్ యొక్క తంబు పెడితే ఓపెన్ అయ్యేది. గతంలో మాదిరిగా మనం భూమి దున్నుకుంటున్నాం, భూమిని నమ్ముకుంటున్నాం, మనకు బుక్కు లేక అనేక అవస్థలు పడ్డాం. అలాంటి ఈరోజు అధికారాలను తహసీల్దార్లకే, ఆర్డీఓ.